హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక Sweet item అండి. ఏంటంటే అది Millets తో మనము లడ్డూలు తయారు చేస్తామండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, అలాగే సూపర్ హెల్దీ కూడా, అలాగే నిలవ కూడా ఉంటుందండి. మరి ఏ ఏ Millets తో మనము Laddu చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. మన Millets Laddu కోసం కావలసిన పదార్థాలండి. Millets ఇవైతే కొర్రలండి. కొర్రలు ఒక కప్పుడు తీసుకున్నాను. ఇవైతే సామలు అంటారు. ఇవి మనకి పొట్టు తీసేసి నీట్గా క్లీన్ చేసి ప్యాకెట్లో వస్తున్నాయండి. ఇవైతే సామలు, ఇవి ఒక కప్పుడు తీసుకున్నాను. ఇవైతే అవిసె గింజలండి, ఫ్లెక్స్ సీడ్స్ అంటారు కదా, ఇవి ఒక కప్పుడు తీసుకున్నాను నేను. ఇవన్నీ మనకి ప్యాకెట్లో ఇసుకది లేకుండా, పై పొట్టు లేకుండా నీట్గా క్లీన్ చేసి దొరుకుతున్నాయండి. బయట సూపర్ మార్కెట్లోనూ ఎక్కడైనా ఉంటున్నాయి. అయితే నేను ఈ మూడు తీసుకున్నాను. మీరు ఈ మూడు కాకుండా ఇంకేమైనా తీసుకోవచ్చండి. సామలే కాకుండా అరికెలు ఉంటాయి కదా, అలాంటివి ఏవైనా మీరు తీసుకోవచ్చు. లేదంటే 2 రకాలే తీసుకోవచ్చు, లేదా 3-4 రకాలు కూడా తీసుకోవచ్చు. అయితే దీంట్లోకి మనము ఇది డ్రై నట్స్ వేస్తే బాగుంటుందండి. నేను జీడిపప్పు చిన్న ముక్కలుగా చేశాను. ఇవి మనము నేతిలో వేయించాలన్నమాట. కొద్దిగా కిస్మిస్ తీసుకున్నాను. ఇవి కూడా నేతిలో వేయిందామండి. మీరు ఇంకా బాదం పప్పు, పిస్తా పప్పు ఏదన్నా వేయాలనుకుంటే వేసుకోవచ్చండి. అవి కూడా నేతిలో వేయించి వేస్తే బాగుంటుందన్నమాట. అయితే వీటిని మనము డ్రై రోస్ట్ చేయాలండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ Millets డ్రై రోస్ట్ చేయాలి, ఆయిల్ అవసరం లేదు. డ్రై రోస్ట్ చేసి దాన్ని మనం మిక్సీలో పౌడర్ చేసి ఆ వచ్చిన పౌడర్ని బట్టి మనము దీంట్లో బెల్లం తురుము, నెయ్యి వేసి ఉండలు చుడతామన్నమాట. ఇప్పుడైతే ఇవి డ్రై రోస్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి మనము ఫ్రై పాన్ పెడదామండి ఇవన్నీ ఫ్రై చేయడానికి. అయితే ఇందులో కొద్దిగా నేను నెయ్యి వేసి ముందు డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కకు తీసేస్తాను. అప్పుడు అదే ప్యాన్లో మనము మిగతా వేపేసుకోవచ్చు అనమాట. అయితే దీనికోసం ఎక్కువ నెయ్యి ఏమీ పట్టదండి, ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. నెయ్యి హీట్ అయ్యాక మనము ఈ డ్రై ఫ్రూట్స్ వేయించి తీసేసుకుందాం. నేతిలో వేయిస్తే ఇవి మనం తినేటప్పుడు క్రంచీ క్రంచీగా బాగుంటుంది కదా, పన్ను కింద పడినప్పుడు భలే కమ్మగా ఉంటాయి అన్నమాట. ఈ జీడిపప్పు ముక్కలు వేగడానికి టైం పడుతుంది కదా, అందువల్ల ముందు వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం కిస్మిస్ వేద్దాం. కొంచెం వేగనిద్దామండి, జీడిపప్పు ముక్కలు వేగితే బాగుంటుంది.
జీడిపప్పు కొంచెం వేడెక్కాయి కదా, ఈ టైంలో మనము కిస్మిస్ వేద్దాం. లేదంటే ఇది వేరేగా అది వేరేగా మీరు వేరే వేరేగా వేయించుకున్నా పర్వాలేదు. జీడిపప్పులు వేగిపోయాక కిస్మిస్లు వేసి వేయించుకున్నా పర్వాలేదు. ఎందుకు టైం కలిసి వస్తుందని నాలాగే ఇలా రెండు ఒకసారి వేయించినా పర్వాలేదు. కాకపోతే జీడిపప్పు కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ యాడ్ చేయాలి అంతే. కొద్దిగా వేగనిద్దామండి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇదిగో చక్కగా మంచి కలర్, గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఈ టైంలో మనం వీటిని తీసేయాలన్నమాట. మరి డార్క్గా మాడిపోకూడదు. సో తీసేద్దాం. ఇప్పుడు తీసేసాం కదండి. అదే ప్యాన్లో మనము ఇదిగో కొర్రలు వేస్తున్నాను నేను. దీనికి నెయ్యి అవసరం లేదు, డ్రై రోస్టే చేద్దామండి. కొంచెం దోరగా వేయించాలన్నమాట. వేయిందాం. ఈ విధంగా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించాలండి. హైలో పెట్టొద్దు, అవి సరిగా వేగకుండా మాడిపోతాయి అన్నమాట హైలో పెడితేనే. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉండాలండి మనం. అలా కలుపుతూనే వేయించాలన్నమాట. దోరగా వేయించాలి ఈ విధంగాను. మాడిపోకూడదు, అలానే వేగకుండా ఉండకూడదు. చూసారు కదా, ఇలా దోరగా వేయించాలి. ఇవి వేగిపోయాయండి. ఇవి తీసేసి మనం అవి వేద్దాం, సామలు వేద్దాం. కొర్రలు వేగిపోయాయండి, తీసేసాను. ఇప్పుడు సామలు వేయించాలి. ఆయిల్ అవసరం లేదండి, డ్రై రోస్టే. ఇలా పొడి పొడిగానే మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించాలన్నమాట. ఇవి కూడా దోరగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా మనం వేయిందాం. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ రావాలన్నమాట. మాడిపోకూడదు, అలానే వేగకుండా ఉండకూడదు. గోల్డెన్ బ్రౌన్ అంటే బంగారు వర్ణం. చూసారు కదా, ఈ విధంగా ఈ కలర్ వస్తే సరిపోతాయండి. ఇవి ఇప్పుడు మనం తీసేసి అవిసె గింజలు వేయిందాం. బంగారు వర్ణం రావాలన్నమాట. ఈ అవిసె గింజలు మరి నల్లగా ఉంటాయి కదా, వేగినట్టు మనకి ఎలా తెలుస్తుందంటే ఇవి చిటపటలాడతాయండి. చిటపటలాడే టైంలో ఇంకా ఏగిపోయాయని మనము ఆపేయచ్చు అనమాట. ఈ అవిసె గింజలు మనకి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయండి. అవిసె గింజలు జీర్ణక్రియకి సహాయపడతాయట, జీర్ణక్రియ బాగా జరిగేటట్టు. ఎందుకంటే ఇందులో కరిగే ఫైబర్ ఉంటుందట, కరగని ఫైబర్ కూడా ఉంటుంది. అందువల్ల జీర్ణక్రియ బాగా జరుగుతుందటండి. కరిగే ఫైబరు, కరగని ఫైబరు రెండు పుష్కలంగా ఉంటాయి. అందువల్ల జీర్ణక్రియ బాగా జరుగుతుంది. అలాగే ఇది మలబద్ధకాన్ని నివారిస్తుందట. అలాగే ఇందులోను ఒమేగా ఫ్యాటీ 3 యాసిడ్స్ ఉంటాయండి. ఒమేగా ఫ్యాటీ 3 కొవ్వులు అంటే మంచి కొవ్వులు అనమాట. అవి మంచి కొవ్వులు కలిగి ఉండడం వల్ల మనకి మధుమేహం తగ్గిస్తుందటండి. షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. అలాగే రక్తపోటు కూడా కంట్రోల్లో ఉంచుతుందట. అలాగే అధిక కొలెస్ట్రాల్తో బాధపడే వారికి కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంచుతుందట. ఎందుకంటే ఇందులో మంచి కొవ్వులు ఉంటాయి కదండి, ఆ మంచి కొవ్వులు ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తాయి అన్నమాట. గుడ్ కొవ్వులు వెళ్ళి <laughs> గుడ్ కొలెస్ట్రాల్ వెళ్ళి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది అనమాట. అలాగే ఇది క్యాన్సర్ రాకుండా క్యాన్సర్ని నివారించడానికి సహాయపడుతుందంట. గుండె జబ్బులు రాకుండా దూరం చేస్తుందట. ఎందుకంటే మరి మంచి కొవ్వులు ఉన్నాయి కదా, అందుకు బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తాయి అన్నమాట ఈ మంచి కొవ్వులు వెళ్ళి. అలాగే రక్తపోటు రాకుండా తగ్గిస్తుంది, బరువు నియంత్రణలో ఉంచుతుంది, జుట్టు బాగా పెరుగుతుంది, అన్ని విధాల మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. అన్ని విధాలా సహాయపడతాయి అన్నమాట ఈ అవిసె గింజలు. చూసారా, నేను మాట్లాడే లోపలే వేగిపోయాయి, చిటపటలు ఆడుతున్నాయి కదా, పైకి ఇదిగో ఎగురుతున్నాయి, డ్యాన్స్ వేస్తున్నాయి, చిటపటమంటూ పైకి ఎగురుతున్నాయి. ఇలా సౌండ్ వచ్చి ఇవి ఇలా పైకి ఎగురుతుంటే ఇవి వేగిపోయాయి అని అర్థం అనమాట మనకి. మరీ ఎక్కువగా మనం వేయిస్తే నల్లగా మాడిపోతాయండి. సో ఇలా చిటపటలాడేటప్పుడు, ఇలా సౌండ్ వచ్చేటప్పుడు మనం వీటిని ఆపేయచ్చు, వేగిపోయాయండి. ఈ విధంగా మన Millets అన్నీ చక్కగా వేయించుకున్నాం కదండి, గోల్డెన్ కలర్ వచ్చేలాగా. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇలాగ పళ్ళెంలో చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనము మిక్సీలో పౌడర్ చేద్దాం. వేయించి పెట్టుకున్న మన Millets చల్లగా అయిపోయాయి. ఇప్పుడు మిక్సీలో పౌడర్ చేద్దాం. ఇప్పుడు మనం పౌడర్ చేసుకున్న ఈ Millets అన్నీ కూడా కలిపేయాలండి. ఇదిగో 3, ఇవన్నీ మొత్తం కలిపేయాలన్నమాట. పౌడర్ చేసుకున్న Millets అన్నీ కూడా మనం తీసుకున్న ఈ మూడు రకాలు కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలండి. అయితే ఈ విధంగా అన్నీ కలిపేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పుడు బెల్లం తురుము వేస్తున్నానండి. బెల్లం కూడా మిక్సీలో పొడి చేశాను, మెత్తగానే పొడి చేశాను. ఇది ముక్కలేమీ లేవు, బెల్లం ముక్కలు లేవు, మెత్తగా పొడి అయిపోయింది. ఒక కప్పుడు నేను ఇవన్నీ కూడా ఒక్కొక్కప్పుడు తీసుకున్నాను కదండి Millets. దీనికి బెల్లం తురుము కూడా ఒక కప్పుడు సరిపోతుంది. నేను 3 కప్పులు తీసుకున్నాను Millets. 3 కప్పులకి ఒక కప్పుడు బెల్లం తురుము సరిపోతుంది అనమాట. ఇది నార్మల్గా అందరూ తినేటట్టు Sweet సరిపోతుంది. మీరు ఇంకొంచెం Sweet ఎక్కువ తింటామంటే ఇంకొంచెం వేసుకోండి, కానీ ఇది బాగానే ఉంటుంది, చప్పగా ఉండదు, నార్మల్గా అందరూ తినేటట్టుగా ఉంటుంది. ఇలాగ బెల్లం ఇదంతా బాగా మిక్స్ చేసి ఇందులో కలపాలండి.
ఇదంతా బెల్లం ఇలా మిక్స్ చేసిన తర్వాత మీరు కావాలంటే ఒకసారి కొద్దిగా తిని చూడండి, ఇలాగ టేస్ట్ చూడండి. ఒక స్పూన్ తీసుకుని స్పూన్తో టేస్ట్ చూడండి. మీకు సరిపోతే బెల్లము ఓకే, లేదంటే ఇంకొంచెం కలుపుకుందరు. కానీ నాకైతే సరిపోయింది. నేను ఏ కప్పుతో అయితే అవి Millets తీసుకున్నానో అదే కప్పుతో బెల్లం తురిమేస్తాను అనమాట. సరిపోయింది కరెక్ట్గా నాకు. అందుకనే మీరు తినే టేస్ట్ని బట్టి మీరు బెల్లం మీద అంతా మిక్స్ చేశాక ఇప్పుడు నెయ్యి వేసే ముందే మీరు ఒకసారి తిని చూస్తే చిన్న స్పూన్తో మీకు మీ టేస్ట్కి తగ్గట్టు Sweet సరిపోయిందో లేదో మీకు తెలుస్తుంది అనమాట. ఇదంతా ఇలా కలిపేసిన తర్వాత మనం ఇప్పుడు వేయించి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, ఈ జీడిపప్పులు, ఈ కిస్మిస్లు ఇవన్నీ ఇందులో వేసేసి ఇవి కూడా బాగా కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో నెయ్యి వేసి మనం ఉండ చుట్టాలండి. ఉండ అయ్యే వరకు కూడా మనం నెయ్యి కలుపుకోవాలి. నెయ్యి చల్లటిదేస్తే గడ్డగా ఉండి ఇందులో కలవదు, మిక్స్ అవ్వదు, ఉండ చేయడానికి అవ్వదు. సో వేడి చేయాలన్నమాట. మరీ వేడివేడి చేస్తే మనం చేయి పెట్టలేము, కాలిపోతుంది. గోరువెచ్చగా నెయ్యి వేడి చేసి, నెయ్యి వేడి చేసిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు దీంట్లో వేసి సరిపడినంత చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసి కలుపుకొని ఉండయ్యే వరకు వేసి అప్పుడు ఉండలు చేయాలన్నమాట. ఇవి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయండి, ఎందుకంటే తడి తగలలేదు కదా. మనం చక్కగా వేయించామేమో, ఇది వేగడం వల్ల మంచి స్మెల్ వస్తుందండి, కమ్మగా వాసన వస్తుంది అనమాట. ఇలా కలుపుతుంటే కమ్మటి వాసన వస్తుంది. ఇంకా నెయ్యి వేసిన తర్వాత మరింత కమ్మగా అవుతుంది. తడి తగలలేదు కాబట్టి డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయండి, పాడవు. మీరు చేసేటప్పుడు తడి తగలకుండా చూసుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేడి చేసి ఇందులో వేద్దామండి. వేడి చేసి పెట్టుకున్నాను నెయ్యి, వేద్దాం ఇందులో. గోరువెచ్చగా ఉన్న నెయ్యి తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలపాలండి. కొంచెం కొంచెంగా, అంటే మనకి చేయి కాలకుండా ఉండేటట్టుగా గోరువెచ్చగా చూసుకోవాలి. నెయ్యి ఉండయ్యే వరకు వేస్తే సరిపోతుందన్నమాట. చూసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి మరీ ఎక్కువ వేసేయకూడదు, అలా అని తక్కువ వేస్తే ఉండవడానికి అవ్వదన్నమాట. గట్టిగా ప్రెస్ చేయవలసి వస్తుంది, అయినా కానీ ఉండ ఊడిపోతుంది. చూసుకోండి, ఇదిగో ఇలా అంటే అవ్వట్లేదు ఉండ, ఇంకొంచెం పడుతుంది అనమాట.
ఈ విధంగా నెయ్యి కొంచెం కొంచెం చూసుకుంటూ వేయాలండి. సరిపడినంత వేసుకోవాలన్నమాట, మరీ ఎక్కువ వేయకుండా ఉండయ్యేటట్టు చూసుకోవాలి మనము. అయితే చిన్న ఉండలు చేస్తేనే మంచిదని నా అభిప్రాయము. ఎందుకంటే సగం తిని సగం పక్కన పెట్టేయకుండా ఒక ఉండ తీసుకుంటే ఒకేసారి మనం తినేసేలాగా చిన్న ఉండలు చేసుకుంటే బాగుంటుందండి. అయితే మీరు ఇది మిక్సీ పట్టేటప్పుడు కొంచెం మెత్తగానే చేయాలి. ఎందుకంటే Millets ఏమంటారు రవ్వ రవ్వగా ఉంటుందండి. అంతే కొంచెం మరీ మెత్తగా పిండిలాగా అయిపోదు అనమాట, కొంచెం మురుము మురుంగా ఉంటుంది. ఆ మురుము మనకి ఉండ చేయడానికి అవ్వదు. సో మీరు కొంచెం మెత్తగానే మిక్సీ పట్టాలన్నమాట. ఆ మురుము మురుంగా ఉంటుంది అది రవ్వ రవ్వలాగా. సో కొంచెం మెత్తగా మిక్సీ పట్టండి. మిక్సీ పట్టేటప్పుడు అవిసె గింజలు మెత్తగానే అయిపోతాయి, కానీ Millets త్వరగా మెత్తగా అవ్వవు, కొంచెం రవ్వలాగా ఉండిపోతాయి అన్నమాట మురుము మురుంగాను. అవి కొంచెం మెత్తగా పట్టాలి. మెత్తగా పట్టిన తర్వాత మనం సరిపడినంత బెల్లము నెయ్యి వేసి ఇలాగ మనకి నచ్చిన సైజులో మనం ఉండలు చేసేసి డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయండి. ఇదిగో ఈ విధంగా లడ్డూలు మనము తయారు చేసేసుకుని డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇదంతా నేను లడ్డూల చుట్టూ చూపిస్తాను మీకు. ఫైనల్గా ఎంతో టేస్టీగా సూపర్ హెల్దీగా మన Millets Laddu రెడీ అయిపోయాయండి. ఇవి అస్సలు తడి తగలలేదు కాబట్టి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయండి. మనము స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఇవి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి అన్నమాట, తడి తగలకుండాను. అలాగే మనం దీంట్లో జీడిపప్పు పలుకులు వేసాం కాబట్టి ఇవి నవ్వులేటప్పుడు పన్ను కింద తగిలితే అబ్బా భలే కమ్మగా ఉంటాయండి. ఇవి ఉండలు చేసేటప్పుడు కూడా చాలా కమ్మగా మంచి స్మెల్ వచ్చింది. ఇవి వేయించడం వల్ల, నెయ్యి వేయడం వల్ల భలే కమ్మగా ఉన్నాయి. అలాగే మనము డ్రై ఫ్రూట్స్ వేసాం కాబట్టి సూపర్ టేస్టీగా ఉన్నాయండి. అలాగే Millets చాలా హెల్దీ ఫుడ్. అలాగే ఇందులో మనము అవిసె గింజలు కూడా వేసాం కదండి, Flax seeds, మరి ఒమేగా ఫ్యాటీ 3 ఉంటుంది, అది చాలా ఆరోగ్యానికి మంచిది. ఇందాక మనం వేయిస్తూ మాట్లాడుకున్నాం కాబట్టి పిల్లలు అడిగినప్పుడు బయట స్వీట్లు కొనివ్వకుండా ఇలా ఇంట్లో హెల్దీగా మనం చేసి పెట్టుకుంటే నిల్వ ఉంటాయి కాబట్టి వాళ్ళు అడిగినప్పుడు మనం ఈజీగా పెట్టొచ్చు, హెల్దీగా పెట్టొచ్చు. అలాగే వాళ్ళు Sweet తిని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మరిన్ని వంటలు మనము హెల్దీగా, ఈజీగా, టేస్టీగా ప్రిపేర్ చేసుకునేలాగా మీరు Jyothi's Kitchen చూస్తూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీరు షేర్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, thank you for watching.